ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఈ అరుణాచలం పేరు తలుచుకుంటే చాలు సాక్షాత్ పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడని చెప్పి పురాణ వచనం. అయితే అరుణాచలం మహాశక్తి స్వరూపమైన పరమేశ్వరుడి యొక్క మొత్తం ఆ లింగం అగ్నిలింగం అంటాం కదా, అగ్నిలింగం మొత్తం పంచభూత లింగాలు అగ్నిలింగం అది. అలా ఇక్కడ అరుణాచలం అంటే అరుణాచల కొండ, చలం అంటే కొండ, అరుణాచల కొండ అంతా కూడా స్వామివారి కొండ, అదంతా ఆ కొండే శివస్వరూపం అని కూడా చెప్తుంటాం. అందుకే అరుణాచల ప్రదక్షిణం, గిరి ప్రదక్షిణం కూడా భక్తులు నమ్మకంతో చేస్తూ ఉంటారు. అక్కడ ఆ ప్రదక్షిణ చేస్తే, అలాగే అక్కడ స్వామివారిని దర్శించుకుంటే మనకు పూర్వజన్మ కర్మలన్నీ నశిస్తాయి. అలాగే ప్రస్తుత జన్మ కర్మలు కూడా నశించి స్వామివారి మన కోరికలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆ ప్రదక్షిణ చేసి స్వామివారిని కళ్ళారా దర్శిస్తే అవి వెంటనే తీరుతాయని చెప్పి భక్తుల నమ్మకం. అరుణాచలంలో అణువణువు కూడా పరమేశ్వరుడి యొక్క లీలా వినోదం కనపడుతుంది. ఆ అద్భుతమైనటువంటి ఆయన వైభవం కనపడుతుంది ఆ ఊర్లో. అక్కడ మనకు అరుణాచలంతో సమైన గుడి మరొకటి లేదు దక్షిణాదిని అని కూడా మనం చెప్పుకోవడం మనకి జరుగుతూ ఉంటుందన్నమాట. భక్తులంతా కూడా చాలా భక్తి శ్రద్ధలతో, ముఖ్యంగా పౌర్ణమి నాడు కూడా లక్షలాది మంది భక్తులు ఆ అరుణగిరికి ప్రదక్షిణ చేసి అరుణాచల దివ్యక్షేత్రంలో స్వామివారిని అరుణలింగాన్ని దర్శించుకుని వస్తారు. అయితే ఇందులో అన్ని అద్భుతాలు ఇక్కడ జరిగే మహిమలు అనాలా, అణువణువునా మహిమలే. ఆయన మహత్యం మనకి ప్రత్యక్షంగా మనం కళ్ళారా చూడొచ్చు, తిలకించవచ్చు, అలాగే అనుభవించవచ్చు. ఇక్కడ దీనికి సంబంధించి ఒక అరుణాచలానికి సంబంధించిన ఒక అద్భుతమైన కథ మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఇది మన ఈ అరుణాచలంలో అరుణాచలేశ్వరుడు గురించి. అది ఏమిటి అంటే, మరెక్కడా కూడా భారతదేశంలో మరెక్కడా లేనట్టుగా ఇక్కడ స్వామివారు లింగ స్వరూపమైనప్పటికీ ఆయన ఏంటంటే బంగారు కిరీటం పెట్టుకుని, పట్టు పీతాంబరాలు కట్టుకుని, శుభ్రంగా స్వర్ణాభరణాలు ధరించి అక్కడ నిండుగా ఆయన కనబడుతూ ఉంటారు. ఆయన ఇక్కడ ఒకచోటే ముఖ్యంగా చెప్పాలంటే ఆయన అలంకరణలో అంత ఏదంటే అలా అద్భుతంగా కళ్ళారా చూడాలి తప్పితే అలాగా ఆయన ఈ రకంగా కిరీటం పెట్టుకోవడం, అలాగే బంగారు నగలు ధరించడం, దీని వెనకాల ఒక కథనం ఉంది. ఇంకా భారతదేశంలో మరొక చోట ఇంతటి వైభవంగా ఆ స్వామి కనపడరు. లింగస్వరూపుడు ఆయనకి ఏం కావాలి, కాస్త విభూది, అది కాస్త గుక్కు ఏదో చెంబుడు నీళ్లు, అవి సరిపోతే ఆయనకి ఏమీ లేవు కదా. కానీ ఇక్కడ మటుకు దేదీప్యమానంగా ధగధగలాడిపోతూ స్వర్ణాభరణాలు ధరించి, స్వర్ణ కిరీటం ధరించి, పట్టు పీతాంబరాలు ధరించి, అసలు అరుణాచలేశ్వరుడు అంటే ఇంత అందగాడా, ఇంత అద్భుతంగా ఉంటాడా అనిపించాడు. దీనికి వెనకాల ఒక కారణం ఉందన్నమాట. ఒకరోజు ఏం జరిగిందంటే, ఆ అరుణాచలేశ్వరుడు అక్కడ ఉన్నప్పుడు ఆ పక్కనే ఉండే అమ్మవారు అచల అదే మన పార్వతీదేవి, ఆవిడ ఏమని అడిగిందంటే, ఆ పరమేశ్వరుడి దగ్గర నుంచి ఒక సువాసన, అద్భుతమైన సువాసన వస్తుందన్నమాట. అదంటే పునుగు పిల్లి అని మనం వింటూ ఉంటాం. కస్తూరి, పునుగు, వీటికి సుగంధం, వాటి సహజంగానే వాటి శరీరం సుగంధ భరితంగా ఉంటుంది భగవంతుడి సృష్టి రహస్యంలో భాగంగా. ఈ పునుగు పిల్లి యొక్క వాసన, పునుగు రాసుకుంటే ఎలా ఉంటుంది, అలాగే స్వామివారి నుంచి సహజంగా అద్భుతమైన సువాసన ఈ పార్వతీదేవి యొక్క ఆ ముక్కుకి తగిలింది. ఆయనకు అర్థం కాలేదు, ఏంటి ఎక్కడి నుంచి వస్తుంది, నా స్వామి నుంచి వస్తున్నట్టుంది ఇక్కడే అని చెప్తే పునుగు పిల్లి వాసన వస్తుంది. అప్పుడు ఆవిడ వెళ్ళి అడిగింది, నాథా ఏంటి మీరు మొత్తం మీద ఏదో శ్మశానాల్లో తిరుగుతారు, కైలాసంలో ఉంటారు, మీరు ఏదో ఏదో మీ ధోరణిలో ఏదో పులితోలు కట్టుకుంటారు, ఇలా ఉంటారు కదా, మీకేంటి మీ దగ్గర నుంచి ఈ రకమైనటువంటి సువాసన రావడం ఏమిటి, దీని వెనకాల ఏమిటి కారణం అని అడిగింది. అప్పుడు ఆయన నవ్వి పరమేశ్వరుడు పార్వతితో, దేవి దీని వెనకాల ఒక కథ ఉంది. ఇంతకు ముందు కొంతమంది మహర్షులు నా దగ్గరికి ఒకరోజు వచ్చారు. వాళ్ళు ఏదో కొంచెం దిగులుగా ఉన్నారు. నేను వాళ్ళు ఉద్దేశించి, మహర్షులారా ఏంటి మీకు ఏమైంది, ఎందుకు ఇలా ఇబ్బంది అంటే, స్వామి ఏమి చెప్పమంటారు, ఒక పునుగు పిల్లి వల్ల మా పరిస్థితులు తారుమారైపోయాయి. మా మా భార్యలందరూ కూడా ఆ పునుగు పిల్లి సువాసనకి ఉత్తేజభరితులయ్యి ఒక రకంగా చెప్పాలంటే మత్తెక్కిపోయి ఆ పునుగు పిల్లి వెంట పడుతున్నారు. ఇక్కడ మాకు నిత్యకృత్యాలు నిత్య విధులు జరగట్లేదు. వీళ్ళు ఎక్కడ ఉన్నారంటే ఏదో ఆ పునుగు పిల్లి వెనకాల పోతున్నట్టుగా అర్థమవుతుంది. మొత్తం మా ఆశ్రమాల పరిస్థితి అంతా ఇంతే. ఆ పునుగు పిల్లిని ఏదో రకంగా మీరు ఏదో చెయ్యాలి, లేకపోతే మాకు ఇక మా నిత్య కర్మలు జరగవు, నిత్య జరగవు. మహర్షులు ఆయన పట్టుకుని బాగా బాధపడ్డారు. సరే మీరు అంతలా చెప్పక్కర్లేదు, ఆ పునుగు పిల్లితో నేను మాట్లాడతాను, మీకు దాని నుంచి మీకు ఇబ్బంది లేకుండా, అంటే మీ భార్యలు దాని వెంట పడకుండా, దాని సువాసనల్లో మత్తెక్కిపోకుండా నేను చూస్తాను అని చెప్పి అభయం ఇచ్చాడు పరమేశ్వరుడు భోలాశంకరుడు. ఇచ్చిన వెంటనే తర్వాత పునుగు పిల్లిని పిలిచి, ఏదైతే పునుగు పిల్లి వల్ల ఈ మహర్షులు ధర్మపతులు అన్ని పనులు వదిలేసేసి, భర్తలు చేసే నిత్యకృత్యాలు వదిలేసి అన్ని వెళ్ళిపోతున్నారు. దానివల్ల ఏంటంటే మహర్షులు చేసే తపస్సు భంగపడుతుంది కదా, దానికి ధర్మపత్నులు కూడా సహకరించాలి. ఏ యజ్ఞ యాగాదులకైనా ఏ తపస్సు క్రియలకైనా కూడా ఆ ధర్మపత్ని ఉండి తీరాలి, చేసి పెట్టాలి అనేసరికి పునుగుని పిలిచాడు. పిలిచిన తర్వాత ఇలా అడిగాడు, ఏం చేస్తున్నావు నువ్వు? ఆ మహర్షులు చాలా బాధపడ్డారు ఇప్పుడు దగ్గరకు వచ్చి, నువ్వు ఈ పద్ధతి కరెక్ట్ కాదు, నువ్వు ఏం చేస్తావు అని అడిగారు. మీరు ఏం చెప్తే చేస్తాను, నాది సహజభరితమైన సువాసన మీ సృష్టిలో వచ్చింది తప్పితే నేనేమి తగుల్చుకోలేదు. అలాగే నా వెనక పడ్డం కూడా స్త్రీ చపలత్వం నుండి చాంచల్యం నుండి ఆ సువాసనకి వాళ్ళు ఉత్తేజభరితులై వాళ్ళు వస్తున్నారు, నా వెనకాల వస్తున్నారు మైమరిచిపోయి, నేను నా తప్పేలే మీరు చెప్పంటే, అయితే నువ్వు ఇంకా నువ్వు నీ దేహత్యాగం చేయి, ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఇక నేనేం చేయాలంటే, అప్పుడు స్వామి పరమేశ్వర నువ్వు అలా అనేసో బాగానే ఉంది, నేను వెళ్ళిపోతే ఉంది, నా వంశంలో ఇంకో ఎన్నో పునుగు పిల్లలు వస్తూ ఉంటాయి కదా, నా వంశం మొత్తం అంతరించిపోదు కదా, నీ సృష్టే కదా, ఇప్పుడు నేను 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 ప్రాణత్యాగం చేస్తాను నీ మాట మీద, దానికన్నా ఇంకేదైనా మార్గం చెప్పబోయా అని చెప్పి అడిగింది. అంటే ఆయనకేమీ తోచదు. అప్పుడు ఈ పునుగు పిల్లి ఏముంటుందంటే, మీరు మహర్షులకు అభయం ఇచ్చినట్టుగా నాకు కూడా ఒక వరం ఇవ్వండి. ఈ పునుగు నా నా సువాసన ఏదైతే మీ ఒక్కరికే సొంతం అవుతుంది ఇక నుంచి. ఈ పునుగు వాసన అంటే నా ఒక్క సువాసన మా జాతిలో ఇలా నా నుంచి వస్తారు కానీ నేను ఏదైనా ప్రాణం చేయని ఉపయోగం లేదు. ఇప్పుడు నేను చెప్పా కదా, ఈ సువాసన మీరు సొంతం చేసుకోవాలి, నాకు వద్దు, ఇలాంటివన్నీ నాకు నచ్చవని మీరు అనకూడదు. మీరు అంతా అన్నీ వదిలేసి ఉంటున్నా కూడా మీరు పరమేశ్వరుడు మా అందరికీ కూడా మీరే కదా అని చెప్పి ఆ రోజు ఆ అరుణాచలంలో జరిగిన సంఘటనలో ఆ పునుగు నా సువాసనల్ని మీ ఒక్కరికే చెందుతాయి, అందుకు మీరు కాదనకూడదు, దానికి తగ్గట్టుగానే మీరు అలా ఉండాలి అనేసరికి దానికి ఇంకా ఆ మాట మీద అక్కడ మరి మహర్షులకి ఇచ్చాడు మాట, ఈ పునుగు ఇబ్బంది ఉండదు, ధర్మపత్నులు ఎక్కడికి వెళ్ళరు, ఆ పునుగు పిల్లి వెనక పడరు అని చెప్పి ఇచ్చారు. కాబట్టి ఇక్కడ కూడా ఈ పునుగు కూడా కోరింది కూడా సమంజసమే కదా. నా వాసనలు నీకు సొంతం, నా సువాసనలు నీకు సొంతం, నా జీవితం నీ కాళ్ళ దగ్గర చిత్తాది చేసుకుంటారు అంటప్పుడు మరి ఈ సువాసనలు అందాలంటే ఇప్పుడు మరి మంచి బట్టలు ధరించాలి కదా, మరి ఎక్కడ రాసుకుంటారు? అంత ముందేమో ఏదో దిగంబర సన్యాసిలా తిరుగుతూ ఉంటాడు శ్మశానంలో, ఏదో చిన్న జింక చర్మో పులి చర్మో కట్టుకుని. మరి అందుకని దానికోసం అని చెప్పి మళ్ళా ఈ సువాసనలు అంటే ఇప్పుడు మనం కూడా అత్తర్లు అంటే కొత్త బట్టలు అవి ఇవి కట్టుకుని కొంచెం దర్జాగా ఎక్కడికైనా విందుకు వెళ్తే ఎలా ఎలా ఉంటాం, దానివల్ల ఈ పునుగు కోరిన దాని మీద ఆయన పట్టు పీతాంబరాలు స్వీకరిస్తారన్నమాట. పట్టు పీతాంబరాలు స్వీకరించిన మహా చక్రవర్తిలా మొత్తం ఈ విశ్వానికి సృష్టికర్త అయిన ఆయనకేంటి, అందువల్ల ఆయన మళ్ళా దీన్ని బట్టి అదే అన్నట్టుగా ఈ పట్టు పీతాంబరాలతో పాటు ఈ స్వర్ణాభరణాలు ధరిస్తాడు. అక్కడ ఆ అరుణాచలం అలంకరణలో అరుణాచలేశ్వరుడి రూపంలో బంగారు కిరీటం పెట్టుకుని మహా దగదగలాడిపోతూ స్వర్ణాభరణాలు పెట్టుకున్నాడు. ఇక్కడ నాగాభరణం ఉంటుంది కదా, అంటే పాము ఉంటుంది కదా మెడలో, అవి ఏమి ఉండదు అక్కడ. ఇది పెట్టుకుని ఆ రకంగా పట్టు పీతాంబరాలు కట్టుకుని ఈ పునుగు సువాసనలు వెదజల్లుతూ ఉంటే దేదీప్యమానంగా భక్తులకి నిలవిస్తూ ఉంటారన్నమాట. ఆ రకంగా ఉంటారు. అప్పుడు ఈ కథ అంతా చెప్పి, దేవి ఇదంతా జరిగింది, లేకపోతే మరొకటి కదా, అందుకే ఇంకెక్కడా కూడా ఈ అరుణాచలం తప్పితే ఎక్కడా కూడా నేను ఆ విధంగా ఉండేది తెలుసంటే అప్పుడు ఆవిడ చాలా సంతోషించి, భర్త అందంగా ఉంటే ఏ స్త్రీమూర్తి మటుకు ఆనందంగా ఉండదు, కాబట్టి పరమేశ్వర నాది ఒక కోరిక ఉంది, నువ్వు ధర్మపత్నులు ఉంచి చెప్తే మహర్షుల కోరిక తీర్చావు, పునుగు కోరినట్టుగా వరం ఇచ్చావు, నాకు కూడా ఒక చిన్న కోరిక ఉందని అడిగింది అప్పుడు పార్వతీదేవి. అడిగితే ఏంటి నీ చెప్తే నీ ఎందుకు తీర్చను, నువ్వు చెప్పు కోరుకో అంటే, మీరు ఇక్కడ అరుణాచలం మటుకు ఎప్పుడు ఏదో ఇప్పుడు పునుగు ఈ కథ అంతా వచ్చింది కాబట్టి ఈ ఒక్కరోజు నాకు జరిగిందని కాకుండా ఈ పునుగు శాశ్వతంగా పునుగు వాసన మీ సొంతం అవుతుంది, అరుణాచలంలో మీరు ఇలాగే ఉండాలి, మన పెళ్లి రోజు మీరు ఏ రకంగా అయితే ఉన్నారో అలాగా నిండుగా పట్టు పీతాంబరాలు ధరించి స్వర్ణాభరణాలు ధరించి స్వర్ణ కిరీటం పెట్టుకుని మీరు ఇక్కడ ఉండాలి. ఇక్కడ మీ రూపం ఇక్కడ ఇది మీ రూపం చాలా అపురూపం, మరి ఎక్కడా మీరు ఇలా ఉండరు, మేము చెప్పినా కూడా మీరు ఇలా ఉండరు కాబట్టి ఇలాగే ఉండండి అని చెప్పేసి ఆవిడ కోరిక కోరిందన్నమాట. తెలిస్తే తప్పకుండానే ఆయన నవ్వి ఊరుకున్నాడు. ఎందుకు ఇవన్నీ ఆయనకి ఎందుకు అసలు? కానీ ఆయన ఈ చెప్పి అడిగేసరికి పార్వతీదేవి చేసేసరికి కాదన్నమాట. అందువల్ల ఇక్కడ మనం గమనిస్తే కనుక ఇప్పుడు కూడా ఈ స్వర్ణాభరణాలు ధరించి, స్వర్ణ కిరీటం ధరించి, పట్టు వస్త్రాలతో మనకి దర్శనమిస్తారని. అప్పుడు పార్వతీదేవి మరొక మాట అడిగింది అన్నమాట విశ్వ కళ్యాణం కోసం. స్వామి, నా ఆనందం కోసం నా కోరిక తీర్చారు, మిమ్మల్ని దర్శించడం కోసం మీ సృష్టిలో ఎంతోమంది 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 భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మీ నిజ రూపం అంటే ఇంత అందమైన రూపం, ఈ పీతాంబరాలతో, ఈ స్వర్ణకిరీటంతో భక్తులందరికీ కూడా మీ దర్శనం ఇవ్వాలి, నా ఒక్కడికే కాదు. అలాగే ఈ పరిమళాలు కూడా అందరికీ వెదజల్లాలి మీ యొక్క ఆశీ పరిమళాలు. అదే రకంగా భక్తులు అరుణాచలం రావడానికి మీరు చాలా అవకాశం ఇవ్వరు, ఎంతో పుణ్యాత్ములకు కానీ ఇవ్వరు. ఈ పుణ్యాత్ములు వచ్చినటువంటి భక్తులు వారి కామ్యాలు కానీ కోరికలన్నీ కూడా మీరు ఖచ్చితంగా ఈ స్వరూపంలో నిత్యానంద భరితుడిలాగా మీరు వాళ్ళ కోరికలు తీర్చాలి భక్తులందరికీ. అదే రకంగా వాళ్ళ కష్టాలన్నీ గట్టెక్కించాలి. ఇక్కడ మా అందరికీ మనందరికీ తెలుసు, అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఇందాక మొట్టమొదటి కూడా చెప్పుకున్నాం, పూర్వజన్మ కర్మలు పూర్తిగా నశించడమే కాకుండా ప్రస్తుత జన్మ కూడా తెలిసి తెలియకుండా చేసినటువంటి తప్పులు పాపాలు ఏమైనా కూడా ఆ స్వామివారు ఆ అగ్నిలో మనమన్నీ పోతాయట. అవి మళ్ళీ మనం ఫ్రెష్గా ప్యూర్గా మనం అక్కడ అరుణాచలం వెళ్ళి అరుణాచలం రావడానికే మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉండాలి. అరుణాచలేశ్వర, మాకు అరుణాచలంలో అడుగుపెట్టే అవకాశం ఇవ్వు, నువ్వు దానికి ఇవ్వు. మిగిలిన అన్ని దేవాలయాల్లో కాకుండా అరుణాచలంలో మటుకు ఎప్పటి నుంచో ఆ స్వామివారి అనుగ్రహం, అరుణాచలేశ్వరుడు అనుగ్రహం ఉంటే తప్ప అరుణాచల అరుణాచల మాకు నీ దర్శనం కళ్ళారా చేసుకోవాలని ఉంది ఇవ్వు, అలాగే నువ్వు ఉండే నీ గిరికి ప్రదక్షిణ చేసుకోవాలన్న పునీత అవ్వాలని ఉందని మనం ఏడిస్తే ఆ స్వామి అనుగ్రహిస్తారు. లేదంటే చాలామంది ఇంతమంది కోట్ల భారతీయుల్లో అందరూ వెళ్ళలేరు అరుణాచలం, మరో దేవాలయం మరో దేవాలయం వెళ్ళినట్టుగా వెళ్ళలేరు. కాబట్టి మనకి అరుణాచలం తప్పకుండా అందరూ వెళ్ళాలి. అరుణాచల అని తలుచుకుంటేనే చాలు ఆ స్వామి మనకు కరుణిస్తాడు, మనం రప్పించుకుంటాడు. వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళందరికీ తెలుసు. మహామహా ప్రవచనకారులు చెప్పినట్టు అరుణాచలం యొక్క కీర్తి వైభవాన్ని చెప్పారు, అందరూ విని ఉన్నారు. కాబట్టి అరుణాచలేశ్వరుని కొలుద్దాం. ఇప్పుడు చెప్పే కదా పార్వతీ అమ్మవారికి ఆయనకి మధ్య జరిగిన సంవాదం, అలాగే పునుగు పిల్లికి ఆయన ఇచ్చిన వరం, ఆ పునుగు సువాసనలతో దివ్య పరిమళాలతో పూర్తిగా ఆయన అద్భుతమైనటువంటి ఒక చక్రవర్తిలాగా అక్కడ మనకు దర్శనమిస్తాడు. కనులారా దర్శించుకోవాలి. ఇంకా మిగిలిన మన బరువు బాధ్యతలు ఆయనవే కదా. జగతత్పితరవు వందే పార్వతీ పరమేశ్వరం అంటారు కాబట్టి మీ జగతికే తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు నమస్కారం చేసుకుందాం. అరుణాచలం ఎవరు కుదిరినా అవకాశం వరకు కూడా తప్పకుండా వెళ్ళండి, గిరి ప్రదక్షిణ చేయండి, స్వామివారిని తిలకించండి, ఆయన కరుణా కటాక్షాల్లో మునిగి ఆనందించండి. జై అరుణాచలేశ్వరాయ నమః.